మారిపోయారు. స్వామి, మా శాప విమోచనం ఏనాడొస్తుందని ప్రాధేయపడ్డారు. ద్వాపరయుగం అంతం కలియుగ ప్రారంభంలో విప్ప చెట్టు నుంచి శివుడు ముఖంతో పుడతాడు. ఎప్పుడైతే మీకు ఆ ముఖదర్శనం కలుగుతుందో మీ శాప విమోచనం ఈ దేవతలుగా మారుతారు. అంతవారి భూలోకంలో కోయివాళ్ళుగా ఉండండి అని అభయాన్ని ఇచ్చాడు మహర్షి. ఒప్పుకున్నారు. యజ్ఞం పూర్తయిపోయింది. ప్రతిమా దేవతలను దేవలోకాలకు వెళ్ళిపోయారు. తప్పు చేసే దేవతలు భూలోకంలో కోయివాళ్ళుగా మారిపోయారు. ఆ కోయి పిల్లల్ని పెళ్లి చేసుకుని కందమూలాలు తింటూ చిన్న చిన్న కుటీరాలు కట్టుకొని ఇలా కష్టమైన జీవితాన్ని గడుపుతున్నారు. ఈ కోయి వాళ్ళకందరికీ కులపెద్ద ఉండేవాడు. ఆయన పేరు చిత్రసేనుడు. ఆయన రాజుగా ప్రవర్తిస్తున్నాడు. ఆయన కూడా కోయావునే పెళ్లి చేసుకున్నాడు. ఇలా కొంతకాలం తర్వాతను శ్రీశైలం నుంచి ఒక భక్తురాలు కొంత ధనాన్ని మూటగట్టుకొని తినుబండారాల సంచిలో వేసుకుని, ఆనాటి బస్సులు కార్లు అంటే ఏం లేవు కదా, కాలనడకన నడుచుకుంటూ కాశీ వెళ్దామని వచ్చేసింది. కొంతకాలానికి అరణ్యం చేరింది. చీకటి అయిపోయింది. ఏ శరణ్యము లేక కోయి వాళ్ళు ఉండే పల్లి దగ్గరికి వెళ్ళి ఆ చిత్రసేనుడనే కోయిరాజును ఆశ్రయించి, రాజా, కాశీ వెళ్తున్నాను, మార్గ మధ్యలో చీకటి అయిపోయింది, ఆడదాన్ని, ఒకరోజు మీ ఇంటి దగ్గర ఉండి తర్వాత వెళ్ళిపోతున్నాను, నన్ను మీరు ఆదరించారని సరే మా ఉండంటాడు. ఆ పుంటని చిన్న కుటీరం ఉంది. ఈ అరణ్యంలో పండే పళ్ళు కాలిచ్చాడు. పడుకోమని చెప్పాడు. తెల్లవారు లేచింది. పక్కన నది ఉందండి, వంశధార అంటారు. ఆ నదిలో పోయింది. స్నాన సంధ్యాలు చేసుకున్న మహాశివభక్తురాలు నిధులు విభూతి పెట్టి పెట్టుకుని మెల్ల ఉండే రుద్రాక్షని జపం చేసుకుంటూ రాత్రి ఆవిడ పడుకుండే కుటీరానికి వచ్చేస్తుంది. మీరు పూజించే ముఖలింగేశ్వరుడు అనే లింగం ఆనాడు విప్ప చెట్టు అది. మా ఇవన్నీ విప్ప చెట్లే, కానీ చెట్టులో ప్రత్యేకత ఏమిటి? ఏదైనా చెట్టు రుద్ధర్మాన్ని బట్టి పువ్వులు పూస్తుంది. ఆ చెట్టు అలా కాదు, 365 రోజులు పువ్వులు పూస్తూనే ఉండేది. ఎందుచేత రాబోయే కాలం మీద శివుడు ఆ చెట్టులోంచి పుట్టి ఈ కోయివారి తాలూకా శాపాన్ని విమోచన చేయడానికి. ఆ చెట్టును చూసింది, ఆశ్చర్యపోయింది. ఒక చెట్టే పువ్వులు పూస్తుంది, ఈ చెట్టులో ఏదో మహత్యం ఉంటుందని ఆ చెట్టునే పూజించుకుంటే ఇక్కడే ఉండిపోయింది. కాశీ మర్చిపోయింది. రాజు చూశాడు, అమ్మా మీ దారిలో మీరు కాశీ వెళ్ళిపోమ్మని చెప్పాడు. లేదు రాజా, ఆ చెట్టులో ఏదో మహత్యం ఉంది, చెట్టు పూజ చేసుకుంటుంది, నాకు ఎక్కడికి వెళ్ళబుద్ధి వేయటం లేదు, కాబట్టి నన్ను మీరు వివాహం చేసుకున్నాను కోరుతుంది. ఇదివరకు ఆయనకు భార్య ఉంది, పోయావిడి. ఆవిడ తనకు అనుమతించుకుని ఈమెను కూడా వివాహం చేసుకున్నాడు. ఇప్పుడు ఇద్దరు భార్యలు, ఆ ఇద్దరికి జీవనోపాధి ఆ చెట్టే. మనం పూజించే లింగమే ఆనాడు విప్ప చెట్టు. దానికి రెండు కొమ్మలు ఉన్నాయి. ఒక్కొక్క కొమ్మ ఒక్కొక్క భార్యను పంచిపెట్టి ఆ పువ్వులు అమ్ముకొని బతకండి అని చెప్పాడు. పెద్ద భార్య సుశుభ్రమంటూ తెలిసింది కదా, ఆవిడ విప్ప పువ్వులే రాలుతుంది. ఆ విప్ప పువ్వులు తీసుకెళ్ళి కోమటికి ఇస్తే ఏదో పిండి నూకలు ఇచ్చేవాడు, దాంతో ఆవిడ పట్టు. చిన్న భార్య భక్తిభావం చేత తెల్లవారులేసి స్నాన సంధ్యాలు చేసుకుని ఆవిడ వాటాకొచ్చే కొమ్మ దగ్గరికి పోయి దీపం ధూపం నివేదన పెట్టి ఓం నమః శివాయ అనుకుంటూ ఆ పూలు ఎత్తేటప్పుడు బంగారు పూలుగా మారిపోయాయి. ఆ బంగారు పూలు తీసుకెళ్ళి కోమటికి ఇస్తే ఖరీదైన సామాను ఇచ్చేవాడు. దాంతో ఆవిడ పట్టుకుపోయింది. జాతి వారి చూసింది, ఆవిడ బంగారు పూలు పడుతున్నా, నాకు ఎప్పు పూలు పడుతున్నాయి, నాకు ఆ కొమ్మ కావాలని పడుతున్నాడు. రాజు ఇద్దరిని సమానంగానే చూసుకుంటున్నాడు. దీని కొమ్మ దానికి, దాని కొమ్మ దీనికి మార్చాడు. మార్చినప్పటికీ నీ భక్తి అంటే ఎక్కడుందో భగవంతుడు అక్కడనే ఉన్నాడు. మళ్ళీ యథాప్రకారంగా జాతి వారికి ఎప్ప పూలు పడుతున్నాయి. భక్తిభావం చేత శ్రీశైలం చిచ్చి ఆవిడ బంగారు పూలు పడుతున్నాయి. జాతి వారి వారవలేక నిత్యం గొడవలు పెడుతూనే ఉంది. గొడవలకి రాజు ఎంతగానో వారిస్తున్నాడు, వినిపించుకోవడం లేదు. ఒకరోజు అరణ్యాన్ని వేట గురించి వేటకి వెళ్ళి వేట చేసుకుని ఎండగా ఉంది, ఇంటికి వచ్చేస్తున్నాడు రాజు. వచ్చేటప్పటికి ఇద్దరు భార్యలు రక్తాలు వచ్చేటట్టు ఆ చెట్టు దగ్గర కొట్టుకుంటున్నారు. చూశాడు, అయ్యో ఒక యజమానికి ఇద్దరు భార్యలు ఉంటే వృత్తిగా బహిరంగం అంటారు పెద్దలు. వీటన్నిటికీ కారణం చెట్టు. చెట్టు లేకపోతే గొడవ ఉంటారు. కత్తి తెచ్చి ఆ చెట్టుని నరికేశాడు. చెట్టు తాలూకు పై భాగం తెగి పడిపోయింది. ఆ మిగిలిన భాగం శివుడి తాలూకు జన్మభూమి కదా. కనుల పట్టని మిరపలతో అగ్నిజ్వాలలు మండిపోయాయి. ఆ మంటలు తట్టుకోలేక మోర్చాగతులు అయిపోయాడు రాజు. ఎప్పుడైతే రాజు మోర్చాగతులు అయిపోయాడో జాతి వారిగా ఇదే సమయమని వారి తాలూకు బంధువులందరినీ కబురించింది. ఏమని, ఎక్కడి నుంచో దేశాటి నుంచి ఇక్కడ స్థిరపడి నా మగని పిల్లాడి విషయం పెట్టి చంపింది, మీరు వచ్చి దీవించండి. పోయి వాళ్ళంతా కర్రలు కత్తులు పట్టుకుని వచ్చారు, వీళ్ళు చంపేస్తామని. వీళ్ళకి ఎవరు శరణ్యం లేక ఆ మండుతున్న చెట్టు ముందు, స్వామి ఈ అరణ్యంలో మాకు ఎవరున్నారు, తల్లి తండ్రి బంధువులు అన్నదమ్ములు ఎవరు లేరని శుద్ధిగా మొక్కుతుంది. అప్పుడే ద్వాపరయుగం అంతా కలిగి ప్రారంభమవుతుంది. ఆ అగ్నిజ్వాలలు సల్లారి ఆ చెట్టు మొదలి శిల రాతిగా మారి ముఖదర్శనాన్ని ఇచ్చాడు. ఎప్పుడైతే ముఖదర్శనం కలిగిందో పోయి వారి తనకు శాప విమోచనమైంది, దేవతలుగా మారారు. వారి వారి పేరుతో ఒక్కొక్క లింగాన్ని స్థాపించుకుని ఎవరు లోకాలు వాళ్ళు వెళ్ళిపోయారు. దాని తర్వాతను శాలివాహన శకంలో విష్ణుకుండ వంశీకులు శ్రీమద్ అనంతవరం అనే చక్రవర్తి టైంలో ఈ దేవాలయ నిర్మాణం జరిగేటట్టు ప్రతి స్తంభాలపైన కూడా లోపల వెళ్తే మీకు అర్థమవుతుంది ఉన్నాయి. అంటే 1800 సంవత్సరాల దగ్గర అవుతుంది. తర్వాతను శాలివాహన శకం విష్ణుకుండ వంశీకులు, తర్వాత గంగ వంశరాజులు, లాస్ట్ గజపతులు అంటే ఇక్కడ మన ఒరిస్సా దగ్గర వాళ్ళు కూడా ఒక 500 సంవత్సరాలు పరిపాలించారు. అక్కడ గవర్నమెంట్ వారు
ఎక్కడ అనుకోండి, అక్కడే ఉంటుంది, గుడిలో ఉంది.
అలా పిల్లలు లేని వాళ్ళు, కళ్యాణం లేని వాళ్ళు.